హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చాలా రోజులైంది కదా మనం వీడియో చేయక, మన ఛానల్లో కుదరలేదండి. సో ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక టాపిక్ అయితే చెప్పాలని ఉంది. ఇప్పుడు అంతా స్కిన్ వైట్గా అయిపోవాలి అని చెప్పేసి బోల్డ్ అన్ని క్రీమ్స్ వాడడము, లేకపోతే అర్జెంటుగా ఇమ్మీడియట్గా స్కిన్ వైట్ అవ్వాల్సిందే అంటే లైట్గా ఫెయిర్గా అవ్వాల్సిందే అని చెప్పేసి ఫార్మసీలో ఎక్కడెక్కడ అంటే ఎన్ని రకాల క్రీమ్స్ దొరికితే అన్ని రకాలు వాడడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఇది నాకు డైరెక్ట్గా నా క్లయింట్స్ దగ్గర నేను అంటే వాళ్ళని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఫేస్ అంతా రెడ్గా ర్యాషెస్ వచ్చినట్టు, ఏదో చర్మం చిన్న ఏజ్ వాళ్ళే బాగా ముదురుగా కనిపించడం, ఇవి నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఏంటి అసలు ఫేస్ ఇలా ఉంది, ఎంత రెడ్గా ర్యాష్ వచ్చినట్టు, ఫేస్ అంతా ఈ స్కిన్ థిక్నెస్తో ఉంది, ఏంటి ఏం వాడుతున్నారు అంటే ఇలా వైట్గా అవ్వడానికి అని చెప్పి క్రీమ్స్ వాడుతున్నాము అన్నారు. వాటిలో నాకు మెయిన్ వినిపించింది ఒకటి మెలాకేర్, ఒకటి బెట్నోవైట్ ఒకటి, ఇంకా స్కిన్ షైన్, స్కిన్ లైట్, ఇలా బోల్డ్ అన్ని క్రీమ్స్ ఉంటాయి కదా. దయచేసి అవి వాడొద్దు. ఎందుకంటే అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అంటే పిగ్మెంటేషన్, మెలాస్మా, బాగా డార్క్ స్పాట్స్ ఉండి ఫేస్ అంతా మచ్చలు మచ్చలు దారుణంగా ఉన్న వాళ్ళు మాత్రమే, అది కూడా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే మాత్రమే వాడాలి. సో తెల్లగా అవ్వాలని చెప్పి మాత్రం ఇట్లా షార్ట్ కట్స్ ఎంచుకొని హై డోసెస్ స్టెరాయిడ్స్ ఉన్న క్రీమ్స్ మాత్రం వాడకండి. ఇవి ఎక్కువ రోజులు వాడడం వల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. యంగేజ్లో ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ అని తేడా లేదు. సో దయచేసి ఇలా వాడొద్దు. మీరు సేఫ్గా ఏదైనా ట్రై చేసుకోవాలి అంటే ఫస్ట్ డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి క్రీమ్స్ మీరు రాయించుకోండి. ఎందుకంటే ఎలాగో క్రీమ్స్ కొనడానికి మనకి డబ్బులు కావాలి, డబ్బులు బాగానే అవుతాయి. ఒకటి కన్సల్టేషన్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది కదా, సేఫ్ అనమాట. వాళ్ళు మన హిస్టరీ అంతా తీసుకొని మన స్కిన్ని చెక్ చేసి చక్కగా ఇస్తారు కదా. లేదు మేమంత డబ్బులు పెట్టలేము అంటే సింపుల్గా ఒక సన్ స్క్రీన్, ఒక మాయిశ్చరైజర్ చాలండి. ఇంట్లో ఉన్న వాటితో మీరు న్యాచురల్గా అంటే బియ్యపిండో శనగపిండో ఇలాంటివి వాడుకొని స్క్రబ్ చేసుకోవచ్చు. వారానికి 2 సార్లు చేసినా చాలు స్క్రబ్. నీట్గా ఒక ఫేస్ వాష్ వాడుకోండి, మంచి మాయిశ్చరైజర్ వాడండి, సన్ స్క్రీన్ వాడండి. లేదు సన్ స్క్రీన్ మాయిశ్చరైజర్ కాంబినేషన్లో కూడా ఇప్పుడు బోల్డ్ అన్ని వస్తున్నాయి మనకి. సో మీరు ఇలా తక్కువ అమౌంట్తో సేఫ్గా వాడుకొని స్కిన్ బ్రైట్ చేసుకోవాలి తప్పితే షార్ట్ కట్స్లో ఒక క్రీమ్ నైట్ క్రీమ్ రాసేసి మనం తెల్లగా అయిపోతామంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఓకే, స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీగా ఫేస్ చేయాల్సిందే మీరు. ఆ క్రీమ్ వాడినప్పుడు ఉన్న ఫెయిర్నెస్ కంటే మీరు ప్రొలాంగ్ వాడిన తర్వాత దాని నుంచి వచ్చే ఎఫెక్ట్స్ చాలా దారుణంగా ఉంటాయి. నాకు ఇది అర్జెంటుగా చెప్పాలి అనిపించింది, సో చెప్తున్నాను. ఎవరికైనా యూస్ఫుల్, ఇప్పుడు ఎవరైనా వాడుతుంటే మాత్రం దయచేసి ఆపండి. సింపుల్ రొటీన్ ఫాలో అవ్వండి, ఆటోమేటిక్గా ఫేస్లో గ్లో వస్తుంది. Thank you, bye.